Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా ఇంట్లోనే సమోసా అయితే చేస్తున్నాను. బయట కొనే పని లేకుండా ఇలా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టేసేయచ్చు. సో ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం వాము, జీలకర్ర అయితే వేసుకోవాలండి. సో ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం పొటాటోస్ అయితే బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకొని పీల్ చేసుకొని పెట్టేసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అవ్వగానే కొంచెం జీలకర్ర అండ్ అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసుకొని అంతా కలిసేలా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇది వేసుకొని కలిపేసుకోవాలండి. ఇందులో మనం టేస్ట్కి తగ్గ సాల్ట్ అండ్ అలాగే కారం వేసుకోవాలి. పిండిలో మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇదంతా కలిసేలా ఒకసారి కలిపేసుకొని ఒక టేబుల్ స్పూన్ మసాలా వేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా బాల్లా చేసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత రెండు సమానంగా వచ్చేలా కట్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా అయితే ఇలా కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి సమోసా షీట్ లాగా. చూడండి, ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. కోన్ షేప్లో వస్తుంది కదా, అలా ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని అయితే ఇందులో స్టఫ్ చేసుకోవాలండి. ఇలా చేసుకొని మనం అంచులని ఈ విధంగా క్లోజ్ చేయాలి. చూడండి, ఇలా అంటే ఈజీగా క్లోజ్ అయిపోతాయండి. అంతే, సమోసా అయితే రెడీ అయిపోయింది. ఈ షేప్లో అయితే రావాలన్నమాట. సో ఇలాగే అన్ని సమోసాలను అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ అయితే చేసి పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టేసుకున్న సమోసాలను అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలిపేసుకోవద్దండి. ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వగానే రెండో వైపు తిప్పేసుకొని బాగా కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సమోసాలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఈ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.